రాయదుర్గం పట్టణంలోని 15వ వార్డులో పర్యటించిన మెట్టు గోవిందరెడ్డి. రాయదుర్గం పట్టణంలోని రాజీవ్ గాంధీ కాలనీలో వాక్ విత్ మెట్టు ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ ఏపీ ఐఐసి చైర్మన్ వైఎస్ఆర్సీపీ రాయదుర్గం నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి పర్యటించారు. ఇంటింటికి వెళ్లి ప్రజలను కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. అలాగే ప్రజలను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈసారి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రజలను కోరడమైంది. అందుకే ప్రజలు సానుకూలంగా స్పందించి ఫ్యాన్ గుర్తుకే మా ఓటు వేసేదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రైతు విభాగం ప్రధాన కార్యదర్శి Gouni Upender Reddy, town convener Arava Shivappa, municipal chairperson Porala Shilpa, vice chairman Porala Siva Govindarajulu, 15వ ward councillor Srilakshmi, Thimmaraju, Sanjeeva, Sharadamma, Nizam Gangadhar, Nazeer, Gorantla Satti, Hampareddy, Anand, Gurumal Raju, ward councillor, cooption members, ward ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వైసీపీ కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కంపల్సరీ చేస్తారమ్మా. ఎవరు చెప్పినా ఎవరు మాట వినరు. ఓన్లీ జగన్కి ఇస్తారు. వాళ్ళు ఇప్పుడు తెలుగుదేశం వస్తారు, అది ఇస్తాం ఏమేమో చెప్తుంటారు. ఇచ్చింది ఎవరు? జగన్. అది 14 ఏళ్ళు సీఎం కూడా ఏం చేయలేదు. ఇప్పుడు 5 ఫస్ట్కే చేసింది కాబట్టి ఇంకా 5 ఏళ్ళు 20 ఏళ్ళు ఉంటే ఇంకా మంచి మంచి పథకాలు వస్తారు. నమ్మకం జగన్ పైన నమ్మకం ఉంది కదమ్మా. ఇటువంటి పథకాలు కంటిన్యూ కావాలంటే ఎవరు ఉండాలి సీఎం? జగన్.
లేదు కార్డులోన కార్డు డివైడ్ అయింది, లేట్ అయింది. కార్డు డివైడ్ అయింది కదా మొన్న, ఇప్పుడు కార్డు డివైడ్ అయింది, మళ్ళీ నెక్స్ట్ పెన్షన్ వస్తుంది.
నెల రోజులు తిరుగుతున్నాము. స్పందనంటే మేము అది ఏం చెప్పాలో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే నేను సింపుల్గా జనరల్గా ఓటు అడిగినప్పుడు ఏం చెప్తామంటే, అమ్మ ఫ్యాన్కి వేయండి, జగన్కి వేయండి అని అడుగుతుంటాం జనరల్గా వైఎస్ఆర్ పార్టీకి ఉంటాం. అంటే మేమేం అడుగుతున్నామంటే, మా ఓటు ఎవరికి ఇస్తారు తల్లి అంటే ఏమంటారు, ఒకటే చెప్తారు, జగన్కి ఇస్తామా ఫ్యాన్కి ఇస్తాము. ప్రతి ఒక్కరి నోట్లో 98%. రెండో నాకు ఇంక 2% కూడా ఎవరు కూడా మేము ఎందుకు ఎలా అడిగింది లేదు. అంటే ప్రతి ఒక్క స్పందన ఇది స్పందన ఉంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే ఊళ్ళో లైట్లు అది తప్ప వేరే ఏమి స్పందన లేదు. పథకాలు ఇస్తున్నాము, ఆయన నుంచి లబ్ధి పొందిన బట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి రెండో సీఎం కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు.
మీరు ప్రజలకు ఏమని భరోసా ఇస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు ఇది కంటిన్యూ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు కాబట్టి నెక్స్ట్ ఈ కంటిన్యూ పథకాలు కంటిన్యూ కావాలంటే జగన్మోహన్ రెడ్డి సీఎం ఖచ్చితంగా ఉండాలా. కానీ ఇప్పుడు కొంచెం ఈ ఊళ్ళో రాజధాని టౌన్లో ఏముందంటే కొంచెం రోడ్లో ఈ ప్రాబ్లం తోటి దాదాపు 20 కోట్ల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్, జియో శాంక్షన్ అయిపోయింది. ఇంకా 15 డ్రైన్స్ కోసం 20 కోట్లు శాంక్షన్ అయింది ఆల్రెడీ. కాబట్టి 15 కోట్ల రూపాయలు రోడ్స్ పైన ఆల్రెడీ ఎస్టిమేషన్ రోడ్ ఫైల్ రెడీగా ఉంది. అది కూడా గవర్నమెంట్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితి మేము పెట్టాలి. అది డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ కంప్లీట్ డెవలప్మెంట్స్ దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. అదేవిధంగా ఇప్పుడు గార్మెంట్స్ ఇండస్ట్రీ ఇక్కడ రాయదుర్గం ఎక్కువ కాబట్టి దాదాపు 20,000 నుంచి 30,000 జనాలు ఎంప్లాయీస్ ఇక్కడ దానిపైన జీవనోపాధి. లేకపోతే రాయదుర్గం అంటేనే గార్మెంట్స్, గార్మెంట్స్ పైన జీవనం కాబట్టి వాళ్ళు కూడా నేను లాస్ట్ టైం కూడా మా పెద్దిరెడ్డి రామచంద్ర గారు మంత్రిగా వచ్చినప్పుడు వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేసింది ఏమంటే, ఇక్కడ స్లాబ్ విధానం కదా, మామూలు ఇంటికి స్లాబ్ ఉంటుంది, అది ఎక్కువ కలితే ఆటోమేటిక్గా అది రేట్ పెరిగిపోతుంది కాబట్టి అటువంటి కాకుండా.